హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి చూస్తాం. ఈరోజు ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Love, you are my heart, నువ్వు నా ప్రాణం అని అనుకుంటున్నారనమాట మిమ్మల్ని మీ పర్సన్. ఓకే, కన్ఫ్యూజన్, నువ్వు నా ప్రాణం కానీ నేను ఏం చేయాలి, నేను ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో నాకు అర్థం కావడం లేదు అని అంటున్నారు. మళ్ళీ మీతో రీయూనియన్ కూడా కావాలనిపిస్తుంది, మీతో హ్యాపీగా టైం అనేది కూడా ఈ పర్సన్కి స్పెండ్ చేయాలనిపిస్తుంది, కానీ తను ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఈ పర్సన్ ఉన్నారండి. వెయిట్ చేస్తున్నారు, పేషెన్స్గా తను వెయిట్ చేస్తున్నారనమాట. రీయూనియన్ ఖచ్చితంగా ఇద్దరికి రీయూనియన్ అయితే ఉందండి, మళ్ళీ రీస్టార్ట్ అనేది జరగబోతుందన్నమాట. ఒకరిని వదిలేసి ఒకరు మీరు ఉండలేరండి, మీ ఇద్దరికి మళ్ళీ రీయూనియన్ అయితే ఉంది. ఓకే.